సృష్టించింది, తన భర్తని మహాకామేశ్వరుడిగా ఎలా స్వీకరించింది, యుద్ధం ఎలా చేసింది, ఆఖరికి భండాసురుణ్ణి నిర్జించింది, ఆవిడ సంహరించింది. ఇప్పుడు భండాసురుణ్ణి సంహరించిన తరువాత దేవతలందరూ పరమ ప్రసన్నాన్ని పొందారు. ఇక్కడ మీరు గమనించవలసినటువంటి విషయం ఒకటి ఉంటుంది. అమ్మవారు ఆవిర్భవించడానికి కారణమేమి? దానికి ఇలా చేస్తే ఆవిర్భవించినది అని చెప్పడానికి ఒక ప్రత్యేకమైనటువంటి శైలి ఏదైనా వాళ్ళు పాటించారని చెప్పడం కుదురుతుందా అంటే, దానికి పెద్దలంటారు, ఒక మాట చెప్తారు, ఘృత కాఠిన్యవత్. అంటే నెయ్యి కరిగి ఉంటుంది, కరిగి ఉన్నటువంటి నీతికి ఒక రంగు ఉండదు, ఒక రూపం ఉండదు. కానీ దానికి చల్లటి గాలి తగిలిందనుకోండి, వెంటనే అది ఘనీభవిస్తుంది, ఘనీభవించి ముద్దలా అవుతుంది. ఇప్పుడు ముద్దలా ఉన్నటువంటి నీతిని మీరు చేతితో